Praise lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా, కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము. దావీదు రాసిన కీర్తనల్లో ఇది పశ్చాత్తాపంతో కూడినదిగా మనం గమనించవచ్చు. వ్యక్తిగతమైన పాపాల గురించి విలపించేటువంటి కీర్తన. ఇక్కడ దావీదు తన శారీరక అస్వస్థత, తన మానసిక వేదన, తన స్నేహితుల నిర్లక్ష్యం గురించి రాస్తున్నాడు. వీటన్నిటికీ కారణం తన పాపమేనని గుర్తించాడు. తన స్థితిని బట్టి వ్యర్థంగా అనవసరంగా సణుక్కోకుండా దావీదు ఇక్కడ తన పాపాలను ఒప్పుకుంటూ తన హృదయాన్ని దేవుని ఎదుట తెరుస్తున్నాడు. ఇది మనందరికీ మంచి ఆదర్శవంతమైనటువంటి పరిస్థితి. మన జీవితాల్లో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, వీటన్నిటిలో మన ఆలోచన ఎలా ఉంటుంది అంటే, మనం నీతిమంతులుగానే ఉన్నా, మనం పరిశుద్ధులుగానే ఉన్నా, భక్తిపరులముగానే ఉన్నా, ఎందుకు ఇవి నాకు సంభవిస్తున్నాయి, దేవుడు ఎందుకు నా జీవితంలో ఇవి అనుమతిస్తున్నాడు అని మనము దేవుని మీద నెపం మోపే ప్రయత్నం చేయటమో, మనల్ని మనం పరిపూర్ణమైన వ్యక్తులుగా కనపరుచుకునే ప్రయత్నమో చేస్తుంటాం. కానీ ఇక్కడ దావీదు భక్తుడు అలా చేయట్లేదు. జరిగే నష్టాలకు, కష్టాలకు నాలో ఉన్న పాపమే కారణమేమో, నాలో ఉన్న అవిధేయతే కారణమేమో అని గుర్తించి దానిని విడిచిపెట్టుకొని దేవుని యొక్క సహాయాన్ని, ప్రేమను, ఆయన కృపను కోరుకుంటున్నట్లుగా మనం చూడగలం. మనం కూడా ఒకవేళ మన జీవితాల్లో ఎదురయ్యే ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా వాటన్నిటిలో మన స్థితిని గుర్తించి ఒకవేళ దేవునికి అయిష్టమైనటువంటి స్థితి మనలో ఉంటే దాన్ని తొలగించుకొని దేవుని కృపను కోరుకుందాం. దేవుడు తప్పకుండా తన కృపను మనకు దయచేసి క్షమించి ఆదరిస్తాడు. అట్టి ధన్యత మనందరము పొందుకొని దేవునిలో సంతోషించుదుముగాక. ఆమేన్.